మరో బ్రేకింగ్ చూస్తున్నాం. మహబూబాబాద్ జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో ఆన్ డ్యూటీలోనే ఉద్యోగులు యథేచ్ఛగా మద్యం సేవిస్తున్నారు. నిరంతరం ప్రజలతో రద్దీగా ఉండే ఈ కార్యాలయంలో బీర్ బాటిళ్లు పక్కనే పెట్టుకుని విధులు నిర్వహిస్తున్నారు. తమను ఎవరూ ఏమీ చేయలేరని ధీమాతో ఉద్యోగులు ప్రవర్తిస్తున్నారు. ఇటీవలి కాలంలోనే రవాణా శాఖ కార్యాలయంలో ఏసీబీ దాడులు చేసినప్పటికీ అధికారుల తీరు మారడం లేదు. అధికారి మద్యం సేవిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మహబూబాబాద్ జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో ఆన్ డ్యూటీలోనే ఉద్యోగులు యథేచ్ఛగా మద్యం సేవిస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి వైరల్ గా మారింది. ఫుల్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ అందిస్తారు. చెప్పండి.
ఆర్టీఓ ఆఫీస్ లో దాన్ని ఒక మద్యం షాపు తయారు చేసినట్టు పరిస్థితి. అయితే దాంట్లో పనిచేసినటువంటి సీనియర్ అసిస్టెంట్ మధ్యాహ్నమే కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర వర్క్ చేస్తూ బీరుబాటిలతో దర్శనమిచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఆర్టీఓ కార్యాలయానికి వచ్చిన పని మీద వచ్చిన వారందరూ కూడా ఒక్కసారిగా అవాక్కైన పరిస్థితి. ఎందుకంటే ఒక ఆర్టీఓ ఆఫీసా లేకపోతే ఇది ఒక బార్ షాపు మధ్య వెలువిస్తున్న పరిస్థితి. నేపథ్యంలో అక్కడ అధికారులు కావచ్చు, అక్కడికి వచ్చిన పని మీద వచ్చినటువంటి ఎవరైనా చాలా ఆశ్చర్యం గురైన పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికీ ప్రభుత్వం మారినా కూడా అధికారుల తీరు మారకపోవడంతో చాలా మంది ఏదైనా పనుల మీద వచ్చిన వారు ఆఫీస్కి వచ్చినాక ఎంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి ఆఫీసులో ఉన్నటువంటి వెహికల్స్ లైసెన్స్లు కావచ్చు, ఇతర అవసరాల మీద వస్తుంటారు. కనీసం వారు వచ్చిన పని మీద పట్టించుకోకుండా అక్కడ ఉన్నటువంటి అధికారులు మద్యానికి బానిసై ఆఫీసులోనే పట్టపగలే బారు చేసిన పరిస్థితి. దీంతో ఒక్కసారిగా ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా ప్రజలు కావచ్చు, ఇటు ఉన్నటువంటి ఆర్టీఓ అధికారులు కావచ్చు, ఒక్కసారిగా ముక్కున వేలేసుకున్న పరిస్థితి. అంటే దీన్ని ఇప్పటికే గతంలో ఉన్నటువంటి అధికారులు ఎంతోమంది ఇలాంటి అవినీతి దీన్ని పాల్పడకుండా దాన్ని సరిదిద్దుకోకుండా ఇంకా వారి వ్యవహారం ఇలా కొనసాగడం సీరియస్గా ఉంటాయని చెప్పేసి అటు ఆర్టీఓ ఆఫీసర్ డీటీసీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్ కు తీసుకుని ఇంకోసారి ఇట్లాంటి అధికారులు ఇట్లా చేయకూడదు ఉండాలని సీరియస్ గా యాక్షన్ తీసుకున్న పరిస్థితి ఉంది. ఆమెని
అంటే భాస్కర్, ఏసీబీ అధికారులు గతంలో తనిఖీలు చేసినప్పటికీ కూడా ఈ వ్యవహార శైలిలో మార్పు అయితే కనిపించడం లేదని అంటున్నారు.
ఆమెని ఏదైతుందో జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అన్ని ఆర్టీఓ కార్యాలయాల్లో ఏసీబీ దాడులు ఏకదాటిగా దాడులు చేసిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో ఇటు అవినీతి అక్రమాలు కావచ్చు, ఆ అక్రమాలకు సంబంధించిన ఆస్తుల మీద దాడులు చేయడం జరిగింది. అనేక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఇటు ఎంబీఎస్ కావచ్చు, డీటీసీ కావచ్చు, ఆర్టీ శాఖలో పనిచేసినటువంటి అధికారులు ఎవరైనా ఆ అక్రమ ఆస్తులు సంపాదించారు, ఇలాంటి ఆ లారీలన్నీ అక్రమంగా వసూలు చేసి లక్షలాది రూపాయలు సంపాదించిన ఇంతకుముందు ఏసీబీ దాడులు చేయడం జరిగింది. అదేవిధంగా అట్ the same time ఇట్లా అధికారులు నిర్లక్ష్యంగా వైఖరించి కావాల్సినటువంటి పనులు చేయకుండా పూర్తి స్థాయిలో వాళ్ళకి సొంత పనులు చక్కబెట్టుకుంటారు. అదే కాకుండా ఒక ఆర్టీఓ ఆఫీస్ను ఒక మద్యం ఒక బార్ షాప్ లాగా చేసి విధులు నిర్వర్తించక విధులకు ఆటంకం కలిగే విధంగా ఆయన పనిచేసిన పరిస్థితి ఒక్కసారిగా జిల్లా వ్యాప్తంగా కలకలం రేపిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అటు ఆర్టీఓ ఆఫీసులు కావచ్చు, జిల్లా కలెక్టర్కి ఇప్పటికే కంప్లైంట్ చేసిన వారు జిల్లా కలెక్టర్ తక్షణమే చర్యలు తీసుకుని తన ఉద్యోగిని సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్న పరిస్థితి.
అంటే భాస్కర్, ఈ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పిక్చర్ లో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు? ఆర్టీలో ఇతని డిసిగ్నేషన్ ఏంటి?
ఆమెని మనకు ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి తను ఈయన ఒక ఆర్టీఓ ఆఫీస్ లో జూనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తాడు. తను మధ్యాహ్నం పూటనే బార్ షాప్ గా ఆర్టీఓ ఆఫీస్ బార్ షాప్ చేసిన పరిస్థితి. అంటే తను చేయాల్సిన పని చేయకుండా మద్యానికి బానిస అనేటువంటి గతంలో ఇలాంటి 2-3 సార్లు జరిగిన పరిస్థితి అని చెప్పేసి అక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా అక్కడ ఉన్నటువంటి డిటీసీ గారు ఇప్పటికే యాక్షన్ తీసుకున్న పరిస్థితి తెలుస్తుంది. సంబంధిత అధికారులకు కంప్లైంట్ చేశారు.
Right
వెంటనే కలెక్టర్ దీన్ని సస్పెండ్ చేయాలని చెప్పి కోరుతున్న పరిస్థితి ఆమె.
Bhaskar, thank you.